నమః. బల్లగుద్ది చెప్తున్నాను, వృశ్చిక రాశివారు జాగ్రత్త. మీ శత్రువు మీ ఫోటో పెట్టి తాంత్రిక పూజలు చేస్తున్నారు. జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ శత్రువుల నుండి ఈ సమయంలో ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. వృత్తిపరంగా కానీ, కుటుంబ విషయాల్లో కానీ, లేదా ఉద్యోగ ప్రదేశంలో మీకున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు డైరెక్ట్గా మిమ్మల్ని ఎదుర్కొనలేక ఇక చివరికి మిమ్మల్ని ఏ విధంగా దెబ్బ కొట్టాలో తెలియక ఇటువంటి చెడు పనుల కంటే తాంత్రిక పూజలకు వారు సిద్ధమవుతూ ఉన్నారు. వెంటనే అలాంటి వ్యక్తుల నుండి మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఆ వ్యక్తులను మీరు గమనించి వారి నుండి జాగ్రత్తలు కనుక తీసుకోలేనట్లయితే చాలా భారీ ప్రమాదాలే చవిచూసే అవకాశం కనిపిస్తుంది. వెంటనే వృశ్చిక రాశి వారి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి జాగ్రత్త పడండి. లేకపోతే మీరు ఎన్నో నష్టాలు అయితే చూడవలసి ఉంటుంది. అసలు వృశ్చిక రాశి వారు జనవరి ఐదు, ఆరు తేదీల్లో మీకు జరగబోయే ఫలితాలు ఒకసారి గమనించుకున్నట్లయితే ఈ మూడు తేదీల్లో మీకు వాహన ప్రమాదం జరిగే అవకాశం కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి దీని విషయంలో జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకొని వెళ్ళడం, వీలైనంత వరకు కూడా భారీగా దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉంటాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. అలానే ఈ మూడు తేదీల్లో మౌనం పాటించడం మంచిది. కొంతమంది మీరు ఎంతగానో ఇష్టపడేటువంటి వ్యక్తులతో మనస్పర్ధలు ఏర్పడటం, సరదాగా జరిగేటువంటి సంభాషణలో వివాదాలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరితోనే కూడా ఎక్కువగా ఈ మూడు తేదీల్లో సంభాషించకపోవడమే మంచిది. అలానే ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళడం కానీ, ముఖ్యమైన పనులు ప్రారంభించడం కానీ చేయకండి. అయితే ఈ మూడు తేదీల్లో ఒక అద్భుతమైన ఫలితం కూడా ఉండబోతుంది. స్థిరాస్తులకు సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. అంటే మీరు కొనుగోలు చేయాలనుకున్న స్థిరాస్తికి సంబంధించి శుభవార్తలు కానీ, లేదా ఏవైనా వంశ పారంపర్య స్థిరాస్తులు ఏవైనా కోర్టులో ఉన్నట్లయినా, లేకపోతే కోర్టు వ్యవహారాలు వ్యాపారానికి సంబంధించి కానీ ఏవైనా వ్యవహారాలు కోర్టులో పెండింగ్లో ఉంటే వాటికి తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. సహజంగా వృశ్చిక రాశి వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే వీరు చాలా రహస్యంగా ఉంటారు. ఎప్పుడూ కూడా తన వ్యాపార రహస్యాలు కానీ తన వ్యక్తిగత అంశాలు కానీ ఎవరితోని పంచుకోవాలని అనుకోరు. కానీ వీరికి ఉన్నటువంటి రాశి యొక్క స్వభావ రీత్యా కుతూహలం అంటే ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి మాత్రం అధికంగానే ఉంటుంది. కానీ ఎప్పుడు ఇతరులు ఏదైనా విషయాన్ని చెప్తే దాన్ని అంతే గోప్యంగా ఉంచుతారు తప్ప ఇంకొకరి దగ్గర చెప్పడం కానీ ఒకరి మాటలు ఒకరికి చెప్పడం ఇలాంటివి ఏమీ కూడా ఈ రాశి వారిలో కనిపించదు. కానీ పగ తీర్చుకునే తత్వం మాత్రం అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా వీరిని మోసం చేసినా లేకపోతే వీరికి నమ్మక ద్రోహం చేసినా పోనీలే వారి పాపాన వారే పోతారని మాత్రం అస్సలు అనుకోరు. ఖచ్చితంగా వారికి ఎప్పటికైనా తగిన గుణపాఠం చెప్పాలని అవకాశం కోసం ఎన్ని సంవత్సరాలైనా కూడా ఎదురు చూస్తారు. అంటే ఏదైనా ఒక విషయం జరిగిందంటే ఇంకా దాన్ని అలా బలంగా మనసులో పెట్టేసుకుంటారు. అలానే ఈ రాశివారు ఇతరులను ఎంతో తెలివిగా ఉపయోగించుకుంటారు. అంటే వారికి ఏదైనా పని అవసరమైందంటే ఆ పని కోసం ఇతరులను ఎంతో చక్కగా అడుగుతారు. అయితే తనకి సహాయం చేసిన వారికి మాత్రం ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటారు. అయితే అవతలి వారి యొక్క కృతజ్ఞత తీర్చుకునే సమయం వచ్చినప్పుడు మాత్రం వీరే ముందుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీ శత్రువు ఒకరు, ఇతను వ్యాపారంలో శత్రువు కానీ, లేకపోతే ఉద్యోగంలో శత్రువు కానీ, లేకపోతే మీకు కుటుంబంలో ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీపై తాంత్రిక పూజలు చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే చాలామంది ఈ రోజుల్లో ఇలాంటి తాంత్రిక పూజలు కానీ క్షుద్ర పూజలు కానీ నమ్మరు. కానీ ఖచ్చితంగా వీటి ఫలితం అయితే ఉంటుంది. ఈ తాంత్రిక పూజలు చేయడం వల్ల మనం ఎంత అభివృద్ధిలో ఉన్నా కూడా అదంతా పోవడం, మన దగ్గర ఉన్నటువంటి ధనం పోవడం, లేకపోతే ఆరోగ్యం అనేది సహకరించకపోవడం, ఇంట్లో అల్లకల్లోలమైన పరిస్థితులు ఏర్పడడం, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా తాంత్రిక పూజలు చేసినప్పుడు మీకు జరుగుతాయి. వీటిని కనుక మీరు చిన్నగా నిర్లక్ష్యం చేసినట్లయితే, పట్టించుకోకపోయినట్లయితే వీటి యొక్క ప్రభావం అనేది మరింత పెరుగుతుంది. కాబట్టి వెంటనే వృశ్చిక రాశి వారు ఈ పని చేయండి. ముఖ్యంగా మీ శత్రువులు ఎవరైతే ఉంటారో ఏవైనా అనుమానాస్పద వస్తువులు అంటే నిమ్మకాయలు లాంటివి కానీ, లేకపోతే ఏవైనా దారాలు చేతికి కట్టుకోమని ఇవ్వడం, లేకపోతే ఏవి సందర్భం లేకుండా మీకు బట్టలు పెట్టడం, అనుమానాస్పదమైన వస్తువులు ఏవైనా ఇచ్చినట్టయితే వాటిని అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఆ వస్తువులు అనేది మీపై తాంత్రిక పూజలు చేసి వాటిని మీ దగ్గర ఉంచడం వల్ల వాటి ద్వారా మీ ఇంట్లోకి కష్టం అనేది రాబోతుంది. కాబట్టి అలాంటి వస్తువులు ఏవైనా ఇచ్చినట్లయితే తెలియకుండా తీసుకుంటే వెంటనే వాటిని విసిరేయండి. అలానే ఇలాంటి తాంత్రిక పూజలు చేసినప్పుడు వాటి నుండి బయటపడాలంటే ఖచ్చితంగా తాంత్రిక పరిహారాలే చేసుకోవాలి. సాధారణ పరిహారాలు మీకు అంతటి ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి ఒక శక్తివంతమైన తాంత్రిక పరిహారం ఉంది, దీన్ని ఖచ్చితంగా చేయండి. ప్రతి నెలలో కూడా అమావాస్య వస్తుంది. ఇలా అమావాస్య వచ్చినప్పుడు మచ్చలు లేనటువంటి ఒక కోడిగుడ్డును తీసుకోండి. మచ్చలు ఉన్నటువంటి కోడిగుడ్డు ఎప్పుడూ కూడా పరిహారానికి అయితే పనికిరాదు. అయితే చాలామంది తెలియక ఏం చేస్తూ ఉంటారంటే పరిహారానికే కదా ఎలానో దీన్ని మనం ఉపయోగించమని మచ్చలు ఉన్నటువంటి కోడిగుడ్డు లేకపోతే చిన్నగా విరిగిపోయినటువంటి కోడిగుడ్లు ఏవైతే ఉంటాయో వాటితో పరిహారాలు చేస్తారు. ఎప్పుడూ కూడా అలాంటి పని చేయకండి. అలా చేసినట్లయితే మరింత కష్టాలు పెరిగిపోతాయి. ఆ కోడిగుడ్డుకి మీ ఇంట్లో ఉన్నటువంటి కాటుకతో కళ్ళు, ముక్కు, చెవులు ఒక మనిషి యొక్క ఆకారాన్ని అయితే గీయవలసి ఉంటుంది. ఇలా గీసిన తర్వాత దాన్ని ఇంటి నుండి బయటకు తీసుకువచ్చి ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి వైపుగా మూడు సార్లు తిప్పి అంటే ఇంటి మొత్తానికి దిష్టి కింద తీయాలి. ఈ విధంగా దిష్టి తీసిన కోడిగుడ్డుని ఎవరూ తొక్కని ప్రదేశంలో లేకపోతే నాలుగు ద్వారులు కలిసేటువంటి మార్గం ఏదైతే ఉంటుందో ఆ మార్గంలో పగిలేలా విసిరేయండి. ఇలా చేసినట్లయితే ఆ నల్లటి కాటుకకు ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తిని అంతా కూడా ఆకర్షించడం, అలానే ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నింటినీ కూడా కోడిగుడ్డు అనేది ఆకర్షించి అది విసిరేయడం వల్ల, పగిలిపోవడం వల్ల మొత్తం అంతా కూడా మంచి జరుగుతుందని అర్థం. ఈ విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా మీపై ఎంత శక్తివంతమైన తాంత్రిక పూజ చేసినా కూడా దాని యొక్క ప్రభావం మీ మీద ఒక్క శాతం కూడా ఉండదు. అయితే ఈ పరిహారాన్ని ఆదివారం లేదా అమావాస్య రోజుల్లో మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. ఆరోగ్యపరంగా ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ముందు చెప్పినటువంటి కోడిగుడ్డు పరిహారాన్ని అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఆరోగ్యపరంగా ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో ఎక్కువగా ఆధ్యాత్మిక సేవలోని, సమాజ సేవలోని అధిక సమయాన్ని కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబంలో శుభకార్యాలు తలపెట్టడానికి కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. అవన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. నూతనంగా స్థిరాస్తులు కొనుగోలు కానీ, వాహన కొనుగోలు కానీ, లేకపోతే స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు అనేవి ఎక్కువగా కొనుగోలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో శుభవార్తలు కూడా దగ్గర బంధువుల నుండి తరచూ వింటూ ఉంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.